Hello friends, good morning. ఈ రోజు నుంచి పిల్లలకి 4 డేస్ హాలిడేస్ అండి. రంజాన్ స్పెషల్ అనమాట. ఈరోజు మన ఫ్రెండ్స్ అందరికీ ఎవరైతే ముస్లిం సిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ హ్యాపీ రంజాన్. ఈరోజు మార్నింగ్ అయితే 7కి లేచాను. స్కూల్ ఎలాగో లేదు, 4 డేస్ హాలిడేస్ కదా, ఇంకా 4 డేస్ కూడా కొంచెం లేట్గా లేద్దాం అనుకుంటున్నాను. సమ్మర్ కదా, మనకి ప్రెషరు అనేది కొద్దిగా ఎక్కువే ఉంటుంది పిల్లల విషయంలో. వాళ్ళేమో సరిగ్గా తినరు, మనమేమో తినమనాలి. హాలిడేస్ కదా, వాళ్ళతోటి కొంచెం టైం అనేది స్పెండ్ ఎక్కువ చేయాల్సి వస్తుంది కాబట్టి నాకు సరిగ్గా నిద్ర కూడా పట్టట్లేదండి హీట్కి. అందుకనే మేము స్లోగా చేసుకోవచ్చు అని చెప్పేసి 7 o'clock అయితే లేచాను. చిన్న చిన్న టిప్స్తో కనుక మనం ఇంట్లో పనులు చేసుకున్నాం అంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఆ టిప్ ఏం లేదని చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు అందరికీ తెలిసిందే, ఇంకా నేను స్పెషల్గా చెప్పడానికి లేదు. కానీ ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే 4 పొయ్యిల మీద 4 రకాలు ఉన్నాయి చూసారా. కొత్త పాలు, పాత పాలు, తర్వాత రైసు, ఇది పిండి అండి, ఇడ్లీ పిండి. దాంట్లో కొద్దిగా మైదా పిండి కలిపేసి దోశలు వేద్దామని అనుకుంటున్నా. ఇంట్లో అయితే కొద్దిగా వాడిపోయిన ఎండ అన్నీని ఎండకి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పెద్దగా రిజల్ట్ ఏమి అంతగా లేదు. సో నేనైతే కాకరకాయ ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట. యాక్చువల్గా మా ఇంట్లో కాకరకాయలు తినరు, నేను తింటాను కానీ ఎవరు తినరనమాట, చేదుగా ఉంటుందని. సరే ఎవరు వేరే వాళ్ళు ఇచ్చినాయి కదా, మనం కొన్నవి కాదు కదా, కాబట్టి ఒక 4 5 చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కట్ చేసేసి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇవి కాకరకాయలు ఉప్పు నీళ్ళలో బాగా పిండేశానండి. అయితే బీరకాయ కోడిగుడ్డు వండుదాం అనుకుంటున్నాను. బీరకాయ ఒకటైతే ముదిరిపోయిందండి, ఆ ముదిరిపోయిన బీరకాయతోటి పచ్చడి చేస్తాను. సో అంతలోపు అయితే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. 4 గిన్నెలు పెట్టేశాను కదా, ఈ గిన్నెలో ఫస్ట్ వచ్చేసి మనం ఆయిల్ వేయకుండా ఫ్రై చేయాలన్నమాట. అప్పుడు చేదు అనేది పోతుంది. ఎంతో కొంత ఉంటుంది చేదు, మరీ పోకుండా ఉండదు, పుట్టుకతో వచ్చిన చేదు కదా. కాబట్టి మనం మామూలుగా ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తే బాగుంటుంది. కుక్కర్లో 4 ఎగ్స్ పెట్టేసి ఉడకబెడుతున్నాను. 2 విజిల్స్ వస్తే తొందరగా ఫాస్ట్గా పని అయిపోతుంది అనమాట. నార్మల్గా అయితే నేను ఇది వరకు గిన్నెలో వేసి ఉడకపెట్టేదాన్ని, కానీ అంత అవసరం లేదండి, 2 విజిల్స్ అయిపోతే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి పచ్చడి చేస్తున్నాను. పచ్చడి కొద్దిగా పల్లీలు వేసేసి దాంట్లో జీలకర్ర వేసి ఆ బాగా ఫ్రై అయిన తర్వాత ముదిరిపోయిన బీరకాయ ఉంది కదా, అది కూడా వేసేసిన తర్వాత ఇంక ఇంట్లో కొబ్బరికాయ ఉందండి, అవి ముక్కల కింద కట్ చేసేసి నేనైతే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంది. నిన్న నైట్ చేశాను, పిల్లలకి దోశలు కావాలంటే వేసాను అనమాట. ఆ పచ్చడి అయిపోయింది, అంటే కొద్దిగా చేశాను, ఎందుకంటే కొబ్బరికాయ పచ్చడి కదా, స్మెల్ వస్తుందండి ఎక్కువసేపు ఉంటే నిల్వ. సో ఇప్పుడైతే ఇది ఫ్రై చేసేసుకుని దీంట్లో బీరకాయ వేసుకుని మళ్ళీ మగ్గబెట్టుకోవాలి. బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళతో వేస్ట్ చేయకుండా చేసేసుకుంటే బాగుంటుంది. బీరకాయ పొట్టు తీద్దాం అనుకున్నాను కానీ బాగాలేదండి, బాగా వాడిపోయిందనమాట. సో ఇక్కడైతే ఉల్లిపాయలు వేసేసి ఫస్ట్ బాగా ఫ్రై చేస్తాను. బీరకాయ కర్రీ చేసి ఉడకపెట్టిన కోడిగుడ్లని దీంట్లో వేద్దామని. చాలామంది కోడిగుడ్లని ఫ్రై చేస్తారు కానీ ఎందుకో విటమిన్స్ పోతాయంట కదా ఫ్రై చేస్తే, అందుకని చేయట్లేదు అనమాట నేను. అన్నారు తెలిసిన వాళ్ళే, ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది కానీ విటమిన్స్ పోతాయి, పైన విటమిన్స్ అని. ఇంకా ఉడకపెట్టి డైరెక్ట్గా వేసేస్తాను 4 గుడ్లు. ఇదైతే ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తున్నానండి. కాకరకాయ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట.
అప్పుడు ఉల్లిపాయలు వేస్తాను. సో ఇక్కడ కూడా కర్రీ అయితే పక్కన కర్రీ అవుతుంది కదా, ఇక్కడేమో చట్నీ ఎండుమిరపకాయలతో చేస్తానండి ఈసారి. ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలతో చేసేదాన్ని, ఈసారి ఎండుమిరపకాయలు కొద్దిగా జీలకర్ర వేసాను ఆల్రెడీ. వెల్లుల్లి వేస్తాను, ఒక 3 వెల్లుల్లి వేస్తే, 3 రెక్కలు వెల్లుల్లి వేస్తే సరిపోతుంది. ఈరోజైతే కొద్దిగా లేటుగా లేచాను కాబట్టి పని కూడా లేటుగానే అవుతుంది. నిన్న నైటే 2 బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నానండి, ప్రిన్సెస్ కట్వి. 41 సైజ్ అనమాట బాడీ మెజర్మెంట్స్. ఈ మధ్యన బాగా బాడీ మెజర్మెంట్స్ తోటే బ్లౌజులు కుట్టించుకుంటున్నారు, బాగా సెట్ అవుతున్నాయని. సో ఇది ఫ్రై అయిపోతే నాకు విజిల్స్ కూడా వచ్చేసాయండి. 4 గుడ్లు ఉడికిపోయినాయి, అవి పొట్టు తీసేసి పక్కన పెట్టుకుంటాను. ఇదంతా ఫ్రై అయిపోతుంది. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముదిరిపోయిన బీరకాయ ఉంది కదా, ఒకటి మొత్తం ముదిరిపోయిందండి. రెండో మూడో బాగున్నాయి, మిగతా అంతా ముదిరిపోయినాయి అనమాట. ఈ వారం అయితే కూరగాయలకి వెళ్ళలేదు, ఆంటీ ఇచ్చిన కూరగాయలే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే వెళ్ళాలి. ఈరోజు థర్స్డే కదా. ఒక బ్లౌజు కట్ చేశానండి, కట్ చేసాను అంటే మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ది అనమాట, వాళ్ళ అత్తయ్య వాళ్ళది, మదర్ది కాదు వాళ్ళ అత్తయ్య వాళ్ళది. చాలా బాగా కుదిరిందని చెప్పేసి మళ్ళీ ఇంకో 2 బ్లౌజులు తీసుకొచ్చింది. అది వాళ్ళ అత్తయ్య కంటే ఎక్కడ అసలు నచ్చవంట, ప్రతిదానికి అంటే కొద్దిగా అంటే నచ్చవు, ఎక్కడ సెట్ కావో అంటారు. నేను అన్నాను అనమాట, ఇంకెక్కడ నచ్చలేనప్పుడు నాకు దగ్గర కూడా నచ్చుతాయో లేవో అంటే, లేదు కుమారి కుట్టివ్వి, మా దగ్గర ఇంకా ఆప్షన్ లేదు అంటే వేరే ఊరు వెళ్తున్నారనమాట. కుట్టివంటే చాలా బాగా కుదిరింది అని చెప్పేసి వాళ్ళ అత్తయ్యని నన్ను చూడాలని అన్నదంట. మార్నింగ్ వచ్చిందన్నమాట వాళ్ళ అత్తయ్యని తీసుకుని నన్ను చూడడానికి వచ్చింది. సో 2 బ్లౌజులు ఇచ్చి వెళ్ళారు. సాటర్డే కల్లా ఇచ్చేసి మేము ఊరు వెళ్ళాలి అంటే సరే అని చెప్పాను. చాలా మంచి కస్టమర్స్ ఉన్నారండి. అంటే ఒక్కసారి నేను వాట్సాప్ స్టేటస్లో కానీ దేంట్లోనే పెట్టానంటే మంచి మంచి కస్టమర్సే ఉన్నారు అందరూ, ఇస్తారు. కానీ ఏం చేస్తాం, పిల్లలతోటి అవ్వలేనప్పుడు తీసుకుని ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒక్కరు చూసి ఇంకొకరు కుట్టలేదనుకోండి, చాలా ప్రాబ్లం అయిపోతుందండి. స్కూల్లో టీచర్స్ కూడా చాలామంది అడిగారు, కానీ పిల్లలతో అవ్వట్లేదని చెప్పాను. ఒక టీచర్ కుట్టి మిగతా వాళ్ళు కుట్టకపోతే అది బాగోదు, కుడితే మొత్తం అందరికీ కుట్టాలి, కుట్టే ఉద్దేశం ఉంటే. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎవరిది స్టార్ట్ చేయలేదు. కొంచెం పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారనుకోండి, ఇంకా మన పనులు మనం చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్నోడు ఉన్నాడు, అన్నం అయితే తినగలుగుతాడు, మొత్తం తినలేడు, తినిపించాలి. నేను తినిపిస్తే కొంచెం ఎక్కువ తింటాడు. స్నానాలు ఇంకా క్లీనింగ్ అవన్నీ మీకు అందరికీ తెలిసిందే కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరండి ఇప్పుడు. ఇంకాని పెద్ద బాబుకి అలవాటు చేయించాలి ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్లో స్నానం చేయించడం, వాడి పనులు వాళ్ళు చేసుకుంటాం. 7 years వచ్చినాయి కదా. ఇంకా చిన్నోడంటే ఇంకొక 2 or 3 years పడుతుంది అలవాటు చేయించడానికి. మామూలుగా నేను మొత్తం వర్క్లో ఉండాలంటే 5 years పడుతుందండి ఖచ్చితంగా.
5 ఇయర్స్ వరకు కొంచెం ఇబ్బంది పడుతూ ఇలాగే కొద్ది కొద్దిగా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో తర్వాత కూడా ఫుల్గా ఏం తీసుకోను, మనకి బాగా తెలిసిన వాళ్ళకి అలా అనమాట. మన వాళ్ళు అసలే స్టిచ్చింగ్ వాళ్ళు ఎంతోమంది అడుగుతున్నారు, కొరియర్ చేయండి అక్క, కొరియర్ చేయండి కుట్టించుకుంటాము అని. సో అయితే టైం ఇంకా అప్పుడప్పుడే కాదండి, 5 ఇయర్స్ అయితే టైం పడుతుంది. అయితే మార్నింగ్ ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లల్ని ఒక అరగంట సేపు చదివించాను, ఎగ్జామ్స్ కదా, చదివించేసి ఒక అరగంట వదిలేస్తే తర్వాత ఆడుకుంటారు. కొద్దిగా ఆయిల్ వేసానండి, ఇప్పుడు వేసాను ఆయిల్, బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ కూడా ఇది ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో కూడా అది లేత బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేస్తానమాట. 2 రకాల కూరలు ఇప్పుడు ప్రజెంట్ టిఫిను, 2 రకాల కూరలు, 4 పొయ్యిలు ఉండటం వల్ల నాకు కొంచెం సేవ్ అయింది టైము. కానీ పేరుకి 4, కానీ వీడియో షూట్ చేయడానికి టైం పడుతుందండి, కెమెరాని సెట్ చేసుకోవాలి కదా. ఇదేం పెద్ద విశేషము అని కాదు కానీ, అంటే ఇంట్లో పనులు చూపించడం పెద్ద గొప్ప కాదు కానీ ఇలా ఎడిటింగ్ చేసి చూపించడమే గొప్ప అండి చెప్పాలంటే. నేను అంటే స్టార్టింగ్లో ఒక సిస్టర్ అన్నారనమాట, ప్రతి వీడియో ఇలా పెడుతున్నావు కదా, ఇదేమైనా పెద్ద గొప్ప, ఇంట్లో పనులు అందరు చేసుకునే పనులే కదా అని. ఇది గొప్ప కోసం చేయట్లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంట్రెస్ట్ అనమాట. వ్లాగ్స్ తీయడము, నేను చేసుకునే పనులు చూపించడం అనేది నా ఇంట్రెస్ట్. అది వేరే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, లేకపోతే లేదు. ఎవరు ఎన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టినా కూడా నేను ఇలాగే వెళ్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు మాత్రమే నా వెనకాల వస్తారనమాట. నచ్చాలని రూల్ కూడా లేదండి, నచ్చిన వాళ్ళే రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇది చూసారా కొబ్బరికాయ. అయితే ఇది ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుంటే ఈజీగా వచ్చేస్తుందండి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టలేదు, తడి తడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొద్దిగా హీట్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా హీట్ చేయాలి, అందులో ఉన్న తడంతా పోతే మనకి ఈజీగా వచ్చేస్తుంది. కానీ నోములకి వ్రతాలకి చేసుకుంటాం చూసారా, అవి మాత్రం హీట్ చేయకూడదు అంటారు కదా, హీట్ చేయకూడదు, డైరెక్ట్గా పచ్చడి చేసుకుని తినాలి, వండకూడదు, హీట్ తగలకూడదు అన్న వాటికి మాత్రం నోములకి, అదేవిధంగా వ్రతం చేస్తాం కదా మనం, సత్యనారాయణ వ్రతం కానీ ఇంక ఏదన్నా సరే లక్ష్మీ వ్రతం కానీ, అవన్నీ కూడా హీట్ చేయకూడదు అనమాట. ఇది వ్రతానికి చేసింది కాదు, అందుకు చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఇలా రౌండ్గా వస్తుంది అనమాట కొద్దిగా హీట్ చేసేసుకుంటే. సో ఈ ముక్కల కింద కట్ చేసేసి బాగా కొంచెం నీట్గా ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇవన్నీ ముక్కల కింద కట్ చేసేసుకుని మిక్సీ పట్టేస్తాను, చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకో సన్న సన్నగా ఇలాగ సన్న సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకుని, కనిపించట్లేదు కదా మీకు, అది వీడియో తీసినప్పుడు చూసుకోలేదనమాట, నేను ఉందేమో అక్కడ కనిపిస్తుందేమో అనుకున్నాను. సన్న సన్న కట్ చేసుకోవాలి అంతే, ఇంకా ఏం లేదు. తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను, తొందరగా అయిపోతుంది పని అనేది. సో ఇదంతా శుభ్రంగా కడిగేసి లైట్గా ఫ్రై చేస్తానండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది లైట్గా ఫ్రై చేస్తే. ఫ్రై చేసేసి మిక్సీలో చట్నీ అనేది కమ్మగా ఉంటుంది కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే. సో ఈ కాకరకాయ ఫ్రై కూడా అయిపోతుందండి, ఈ పక్కన కూడా కర్రీ కూడా అయిపోతుంది. దీంట్లో కొంచెం ఉప్పు, అదేవిధంగా కొద్దిగా పసుపు వేసేసుకుంటాను. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇంకా బాగా ఫ్రై చేయాలన్నమాట. డీప్ ఫ్రై అనమాట. డీప్ ఫ్రై లాగా చేసేసుకోవాలి. మొత్తం కూడా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. పక్కనేమో కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసాను. అక్కడ కూడా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అయితే వీళ్ళకేనండి, అందులో ఒక ఎగ్ తింటాను. ఇది ఫ్రై మాత్రం నాకే, ఇంకా ఎవరు తినరు. కానీ కాకరకాయ తింటే మంచిది అంటారు కదా, షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. కానీ మా ఇంట్లో తినరు కాబట్టి ఎప్పుడైనా తెచ్చుకుంటే నేనే తెచ్చుకుంటాను. అది కూడా కర్రీ చేసుకోను, ఫ్రై చేసుకుంటాను. సో అక్కడ రెడీ అయిపోతుంది. ఇక్కడ కూడా ఇంకా బాగా ఫ్రై అవ్వాలి, చాలా బాగా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట బాగా ఫ్రై అయితే. కొద్దిగా పసుపు, ఉప్పు వేస్తాను ఇక్కడ కూడా. ఇది కూడా నీట్గా ఫ్రై చేసుకుని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇది ఇంకా ఫ్రై అవ్వాలండి. ఈ పచ్చిదనం కూడా ఉండకూడదు, మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేయాలన్నమాట. చూడండి. తర్వాత ఇంకొక కర్రీ చూద్దాము. ఇది కూడా ఇంకా ఉడకాలి, ఇంకా ఉంది, ఇంకా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. రైస్ అయితే ఉడికిపోయిందండి, రైస్ ఉడికిపోయింది. ఇది కూడా ఇంకా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, కానీ ఇంకా సరిపోతుందిలేండి ఆ ఫ్రై. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఛార్జింగ్ లైట్ అయిపోయిందనమాట, అందుకనే మీకు కలర్ఫుల్గా కనిపించట్లేదు. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కూడా అయిపోతుంది కర్రీ అనేది. దీంట్లో కూడా ఉప్పు కారం వేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 2 నిమిషాల తర్వాత ఎగ్స్ ముందుగానే ఉడకబెట్టేసుకున్నాం కదా, దానిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసాను. తీసేసి దీంట్లో వేసేస్తున్నా అంతే. కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు, ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే, అదే ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే కర్రీస్ అయితే అయిపోయినట్టేనండి. కొంచెం ఇలాగా తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ బాగా ఫ్రై చేసేసుకోండి. చట్నీకి రెడీ అయిపోయింది, రైస్ అయిపోయింది, ఇక్కడేమో చట్నీ రెడీ అయిపోయింది, 4 గుడ్లు కర్రీ అయిపోయింది, ఇక్కడ ఫ్రై మొత్తం రెడీ అయిపోయినట్టుంది. ఇల్లంతా క్లీన్ చేసాను. మైదా పిండి ఉంది కదా, దీంట్లో కొద్దిగా కలిపి ఇలా కలిపేసి పిల్లలకు అట్లు వేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఆ సామాన్లు తోమేసుకుంటే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోవటానికి ఒక అరగంట పడుతుంది. ఇంకో ఈ వాయిస్ ఓవర్ అవన్నీ ఇవ్వాలి కదా, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత పనులకు వెళ్తానమాట. ఎన్ని బ్లౌజులు అయితే అన్ని బ్లౌజులు. ఇది అక్కడ అయిపోయిందండి, కలిపేసుకున్నాను. ఇలా మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలన్నమాట.
చేతితో కలుపుకుంటే బెస్ట్ అండి, ఈ గరిటెలు ఉపయోగించే కన్నా. బాగా కలుగుతుంది కదా, ఉప్పు అవంతా కూడా బాగా కలుపుకోవచ్చు. సో పిల్లలకి దోశలు వేసేసి వాళ్ళకి స్నానాలు చేయించాలి, మర్చిపోయాను. వాళ్ళకి స్నానాలు చేయించిన తర్వాత నేను ఫ్రెష్ అవ్వాలి. పడుతుందండి 11, 11:30 అయిపోతుంది అనుకుంటా. ఎప్పటికప్పుడు అనుకుంటానే ఉంటాను కొంచెం తొందరగా లేవాలి అని, కానీ లేవలేకపోతామాట. ఈ పిల్లలతోటి ఈ పనులతోటి చేసేసరికి టైర్డ్ అయిపోతాం కదా. 6 కంటే తొందరగా లేవాలంటే కుదరదండి, ఇంకా మన హెల్త్ కూడా చూసుకోవాలి కాబట్టి. ఇంకా మైదా పిండితో కదా కొంచెం ఇలాగే వస్తాయి, ప్యాచ్ వర్క్ అంటారు దీన్ని. అక్కడక్కడ ప్యాచ్ వర్క్ లాగా పిండేసి దోశలా తయారు చేయాలన్నమాట, ప్యాచ్ వర్క్. ఇది మైదా పిండి కలిపాం కదా, పిల్లలకి అంత హెల్త్ కాదు కాబట్టి రెండు వైపులా నేను కాలుస్తాను. ఒకవైపు కాలుస్తే మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది వాళ్ళకి, రెండు వైపులా కాలుస్తాను. మొన్న పాస్తా పాస్తా అన్నారు కదా, పాస్తా వండిన తర్వాత నెక్స్ట్ డే నుంచి కడుపు నొప్పులు ఇద్దరికి. నేను అందుకని పాస్తా వండనని చెప్పానని గట్టిగా వార్నింగ్ ఇచ్చాను అనమాట. ఆంటీ ఇస్తేనే తినండి, మళ్ళీ ఎగబడకండి పాస్తా కావాలని. మనం వండుకున్నాం అనుకోండి, వండుకున్నంత తినేస్తామంటారు. అదే పైన వాళ్ళు ఇచ్చారనుకోండి, కొంచెం ఇస్తారు కాబట్టి దాంతోనే అడ్జస్ట్ అవుతారు. కానీ వాళ్ళు మనం ఎంత బాగా వండినా కూడా పిల్లలు అనేవాళ్ళు ఎగబడిపోతూనే ఉంటారు ఎవరైనా ఇస్తే. ఇంకంతే పిల్లల నేచర్. మనం ఎంత చెప్పినా కూడా ఇంట్లో బయటికి వెళ్ళినా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇచ్చినా కూడా అలాగే ఎగబడతారనమాట. మనకి ఏమనిపిస్తుంది అంటే మన పరువు పోతుంది అనుకుంటాం, కానీ ఇంకా పిల్లలే అలా ఉంటారండి. ఇది కూడా ఫ్రై అయిపోయింది బాగానే రెండు వైపులా. ఇంకా పిల్లలకి పెట్టేస్తా ఫస్ట్, తర్వాత ఆయన కూడా రెడీగానే ఉన్నారు దోశలకి. ఇంకా 10:30కి వెళ్ళిపోతారండి ఆఫీస్కి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నాకు ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేయించి నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత మిషన్ ఎక్కాలి. మిషన్ ఎక్కిన తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి. ఇంకొక దోశ కూడా వేస్తున్నాను పిల్లలకి. కొంచెం అంత బాగా రాదులేండి, మైదా పిండి కలిసింది కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను తిన్నాను కదా. ఇప్పుడు దగ్గర దగ్గర 10:50 అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా ఇంట్లో పనులు అవుతూనే ఉన్నాయి. 12 అవుతుందేమో నాకైతే అనుకుంటున్నా, 12 అయిపోతుంది. బాగా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయితేనే మనకి హెల్త్ పరంగా కూడా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసాను. స్టిఫ్గా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ రావాలండి, కలర్ వస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి లైట్గా వస్తుంది కదా కలర్, అలా రావాలన్నమాట. చూడండి, చూసారా లైట్గా వస్తుంది కలరు. మొత్తం డార్క్గా రావాలండి కలర్ అనేది. సో అయిపోయింది ఇది కూడా. ఇంకా పిల్లలకి టిఫిన్లు వేసేసి ఇంట్లో సామాన్లన్నీ తోమేసుకున్నాను.
ఇంకో సామాన్లు కూడా అయిపోయినాయి, ఇంకా మిషన్ ఎక్కాలి. నిన్న 2 బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ఈ 2 బ్లౌజులు అనమాట. నిన్న షాప్కి వెళ్ళి మీతో చెప్పాను కదా నేను ఆన్లైన్లో కొనుక్కున్నాను శారీ అని ఎప్పుడో. ఆ శారీ మీద కొంచెం రన్నింగ్లో వచ్చింది బ్లౌజు, అదైనా కుట్టుకోవచ్చు, పఫ్ హ్యాండ్స్ పెట్టుకుని కుట్టుకుంటాను. ఇంకా ఇది కూడా సిల్వర్ కూడా తెచ్చుకున్నానండి, సిల్వర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నెట్ కాబట్టి లోపల ఇలాగ షైనింగ్ క్లాత్ వేసుకున్నాను అనుకోండి, ఇంకా మనకి లుక్ అనేది రిచ్గా ఉంటుంది అనమాట. ఈ రెండు వేసుకుని బ్లౌజ్ అయితే ఎక్కువసేపు ఉంచుకోలేము, అందుకు లోపల కాటన్ క్లాత్ కూడా వేసుకోవాలి. మొత్తానికి 3 లేయర్స్ వస్తాయి. ఇలాంటి సిల్వర్ కలర్ తెచ్చుకున్నాం అనుకోండి, మనకి దేని మీదైనా వేసుకోవచ్చు, దీని మీదనే కాదు మనం వేరే శారీస్ మీద కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి ఎలాగో తెచ్చుకున్నాం. ఎంత బద్ధకం అంటే టైలర్స్కే అలాంటి శాపం అనుకుంటా, దేవుడిచ్చిన శాపమో ఇంకేమో తెలియదు, కానీ మన శారీలు మనం కుట్టుకోవాలంటే చాలా బద్ధకం. మన బ్లౌజులు ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు కుట్టుకుంటామంటే ఇంకా రేపనగా ఈరోజు, ఇంకొక 2 గంటలు అనగా ఒక గంటలో అలా కుట్టుకుంటాం. ఎవరైనా అంతే, నేననే కాదు చాలామందిని అడిగాను, చాలామంది కూడా అదే చెప్పారు ఆన్సరు. మన బ్లౌజులు మనం కుట్టుకున్నా అనేది ఒక బద్ధకం అనమాట, అదొక శాపం అంట మనకి టైలర్స్కి. సో ఇది ఎప్పుడు కుట్టుకుంటానో నాకే తెలీదు, మొత్తానికైతే తెచ్చిపెట్టుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you.